Hi friends, welcome back to NR all in one channel. అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అండి. ఇవాళ అయితే రైస్ అండ్ క్యారెట్తో రసం అండి. carrot ఆరోగ్యానికి చాలా మంచిది కదండి, అందుకోసం క్యారెట్తో రసం చేయాలనుకుంటున్నాను. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మా ఆయన అయితే carrot తెచ్చిపెట్టాడండి. ఏం చేయాలో తోచక ఇవాళ carrot rasam అయితే చేద్దాం అనుకున్నా అండి. carrot చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, చాలా బాగున్నాయి. ఇందులో ఏ విటమిన్ అనేది ఉంటుందండి. carrot తినడం వల్ల చాలా ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి ఎప్పుడు కర్రీ అలా చేయడం కాకుండా రసం చేద్దామని అయితే అనుకున్నా అండి. ఇవాళ ఈ రెండింటితో ఇవాళ రసం అయితే చేయబోతున్నా అండి. ఈ రెండు క్యారెట్స్తో రసం అయితే చేయబోతున్నా. దానికి కావాల్సిన పదార్థాలండి: 2 carrot, కొద్దిగా కొత్తిమీర, ఉప్పు, పసుపు, కారం, ఒక ఆనియన్ అండి చిన్నది, ఒక టమోటో చాలు. కొద్దిగా చింతపండు అయితే నానేసుకున్నా అండి నేను ఆల్రెడీ. ఇవైతే సరిపోతుంది. చాలా సింపుల్గా ఉంటుందండి రెసిపీ. carrot ఎప్పుడు నేను ట్రై చేయలేదు, ఈరోజు మీకోసం ట్రై చేసి చూపించబోతున్నాను. మీకు నచ్చినట్టయితే కమెంట్ అయితే పెట్టండి, లైక్ అయితే కొట్టండి, అలాగే షేర్ టు your friends. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. చూడండి, క్యారెట్తో రసం చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. చాలా సింపుల్ అండ్ టేస్టీ రసం అండి ఇది, carrot rasam. carrot ఆరోగ్యానికి చాలా మంచిది, అలానే కంటికి కూడా చాలా మంచిదండి. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. చూడండి, ముందుగా అయితే రైస్ అయితే నానబెట్టుకోవాలి. ఒక గ్లాస్ రైస్ అయితే తీసుకుని ఇవైతే నానబెట్టుకొని ఆ తర్వాత carrot రసంకి వెళ్ళిపోదాము. చూడండి, కొద్దిగా రైస్ అయితే ఇలా బియ్యంలో ఏదైనా రాళ్ళు ఏదైనా ఉంటే ఏరుకొని తర్వాత నానేసుకోవడమే. ఇందులో వేసి బాగా కడిగి నానబెట్టుకోవాలి. చూడండి, ఇలా వాటర్లో కడిగేస్తే కొద్దిగా ఏదైనా డస్ట్ ఏదైనా ఉంటే వెళ్ళిపోతుంది. ఇప్పుడైతే ముందుగా రైస్ అయితే నానబెట్టుకుందామండి. చూడండి, రైస్ అయితే నానబెట్టుకున్నా. ఇందులోనే కొద్దిగా ఉప్పు వేసి అయితే నానేసుకుంటా అండి. నేను ఎప్పుడు ఇలానే చేస్తున్నా. కొద్దిగా ఉప్పు వేసి ఇలా పక్కకైతే ఉంచేస్తున్నా. ముందుగా carrot అయితే బాగా కడుక్కోవాలండి. కొద్దిగా వాటర్ తీసుకుని ఇందులో అయితే ఇది కడుక్కొని కొద్దిగా పైన ఏదైనా ఉంటే తీసేయాలండి. ఇది తీసేసి చిన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం గీసేసుకోవాలి. ఇక్కడ ఏదైనా ఉంటే వెళ్ళిపోతుంది. చూడండి, ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని కొద్దిగా ఉడికించుకోవాలండి. ఇవి ఒక బౌల్ అయితే తీసుకొని ఇందులో కొద్దిగా వాటర్ అయితే వేస్తున్నా అండి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి ఈ వాటర్ని మరిగించుకోవాలి. మరిగేటప్పుడు ఈ carrot ముక్కల్ని వేసి ఉడికించుకోవాలండి. కొద్దిగా ఉప్పు అయితే యాడ్ చేస్తున్నా నేను, వేసి ఉడికించుకుంటున్నా అండి. చూడండి, ఇవి బాయిల్ అవ్వాలి. వాటర్ అయితే బాయిల్ అయ్యేలోపు ఆనియన్, టమోటా అనేది కట్ చేసేసుకుందాం. చూడండి, ఇవైతే చిన్నగా కట్ చేసి పెట్టుకున్నా. ఇంకా ఆనియన్, ఒక టమోటో. చూడండి, ఆయిల్ అయితే మరిగిపోతున్నాయి. ఇప్పుడైతే ఈ carrot ముక్కల్ని ఇందులో వేసేసి ఉడికించుకోవాలి. కొద్దిసేపు ఇలానే ఉడికించుకోవాలండి మెత్తబడే వరకు. మా ఛానల్లో different different types of recipes ఉన్నాయి, చూసి మాకు సపోర్ట్ చేయండి. చూస్తున్నారు ఒక లైక్ అయితే కొట్టండి. మేము చేసే రెసిపీస్ ఎలా ఉన్నాయో మీరు కామెంట్ పెడితే మాకు తెలుస్తుందండి. మీ సపోర్ట్ చాలా అవసరం అండి. ఈ ఉడికేలోపు వేడి నీళ్ళు అయితే పెట్టుకుంటున్నా అండి. తాగడానికి చాలా ఆరోగ్యకరం వేడి నీళ్ళు అయితే. వేడి నీళ్ళు అయితే ఆరోగ్యానికి చాలా మంచిదండి. గోరువెచ్చగా ఉండే వాటర్ అయితే ఇంకా మరీ మంచిది. వాటర్ ఎంత తీసుకుంటే మన బాడీలో అంత వాటర్ అనేది ఉంటుంది, ఆరోగ్యంగా కూడా ఉంటారు. carrot ఉడికేలోపు ఈ చింతపండు రసం అయితే చేసేసుకుందామండి. ఈ చింతపండు గుజ్జు వేస్తే కొద్దిగా టేస్ట్ అనేది వేరే ఉంటుందండి. అప్పుడే మామూలు మిరియాల రసం చూసింటారు, టమోటా రసం చూసింటారు, carrot rasam అనేది చాలా న్యూ రెసిపీ అండి. అందుకోసమే చేస్తున్నాను, నేను కూడా ఫస్ట్ టైం చేస్తున్నాను. ఇప్పుడైతే carrot అయితే ఉడికిపోయింది. స్టవ్ అయితే వెలిగించుకొని తాలింపుకైతే పెట్టేద్దామండి. ఫస్ట్ ఒక బౌల్ అయితే పెట్టాను. ఇందులో కొద్దిగా ఆయిల్, ఆయిల్ అయితే వేసానండి. ఇందులో ఆవాలు, జీలకర్ర. చూడండి, ఆయిల్ అయితే వేడి అవుతుంది. కొద్దిగా ఆయిల్, జీలకర్ర ఆవాలు వేసాను. కొద్దిగా కరివేపాకు, అలాగే ఆనియన్స్ కూడా వేసానండి. ఆనియన్స్ అయితే వేసి కొద్దిగా ఇలా ఫ్రై అవ్వనివ్వాలి. ఆయిల్లో కొద్దిగా ఆనియన్స్ అయితే మగ్గనివ్వాలండి. చూడండి, కొద్దిగా ఉప్పు వేస్తే తొందరగా మగ్గుతుంది. చాలా టేస్టీగా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. చూడండి, కొద్దిగా మగ్గాయి. ఇప్పుడు టమాటా కూడా వేసేసి కొద్దిసేపు మగ్గనివ్వాలి. ఈ టమాటో ఆనియన్ మగ్గేలోపు మనము carrot అయితే మిక్సీకి వేసుకుందామండి. చూడండి, carrot అయితే ఇలా carrot ను మిక్సీకి వేసి జార్ అయితే తీసుకున్నా. ఇందులో carrot మిక్సీ పట్టుకున్నాము. మీలో ఎంతమందికి carrot అంటే ఇష్టం అండి? కమెంట్ అయితే పెట్టండి. చూడండి, ఇప్పుడైతే మిక్సీకి అయితే పట్టేసి ఇదైతే మగ్గేస్తుంది కొద్దిగా. చూడండి, carrot పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఇలా పేస్ట్ అయితే మొత్తం ఇలా అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఇందులో వేసేయడమే. చూడండి, టమోటో ఆనియన్ చాలా బాగా మగ్గిపోయాయి. ఇందులోనే కాస్త పసుపు వేసి కలుపుకొని ఆ తర్వాత ఈ carrot పేస్ట్ అయితే ఇందులో వేసేస్తున్నాము. చూడండి, carrot పేస్ట్ కొద్దిగా వాటర్ వేసాను. ఇప్పుడు ఇందులో అయితే అన్నీ వేసేసాను. చూడండి, చూస్తుంటేనే నోరూరుతోంది కదండి. carrot rasam చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి మంచిది. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడైతే ఇందులో చింతపండు రసం అన్నీ వేసాం కదండి. ఇది కొద్దిగా మరగనివ్వాలి. కొద్దిగా పసుపు అయితే వేసాము. ఇప్పుడు కారం, ఉప్పు కొద్దిగా వేసి మరిగించుకోవాలి. చూడండి, నేనైతే కారం లైట్గానే వేసేస్తున్నాను. ఒక స్పూన్ అయితే సరిపోతుంది. ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చండి.
ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకొని మందంగా కావాలంటే మందంగా, పల్చగా కావాలంటే పల్చగా చారులాగా చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, కొద్దిగా మరగనివ్వాలి. వాటర్ అయితే కొద్దిగా బాయిల్ అవ్వాలి. ఈ రసం అయితే ఉడికేలోపు ఇక్కడ రైస్ కూడా పెట్టేద్దామండి. అలానే రైస్ అయితే పెట్టేశాను. చూడండి, carrot అయితే carrot rasam ఉడుకుతూ ఉంది. ఇప్పుడైతే కడిగి పెట్టుకున్న కొద్దిగా కరివేపాకు అయితే వేసిస్తున్నాను. కొద్దిసేపు సిమ్లో ఉంచాలండి. సిమ్లో ఉంచితే కొద్దిగా బాగా టేస్ట్ అయితే బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. చూడండి, ఒక పక్క ఇదైతే ఉడుకుతూ ఉంది, ఇక్కడైతే రైస్ అయితే అయిపోతుంది. చూడండి, ఇప్పుడైతే పర్ఫెక్ట్గా ఉడికిపోయింది carrot rasam. చూస్తుంటేనే నోరూరుతోంది. టేస్ట్ అయితే చూసానండి, ఇప్పుడు చాలా సూపర్గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడైతే స్టవ్ అయితే కట్టేసి రైస్ అయితే ఇంకా అవ్వాలండి, కొద్దిగా టైం పడుతుంది, ఒక 5 మినిట్స్. రైస్ కూడా పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. ఇప్పుడైతే ఇది రైస్ carrot rasam రెడీ అయింది. ఇప్పుడైతే సర్వ్ చేసుకుందాం. ఒక ప్లేట్ అయితే తీసుకున్నా అండి. ఫస్ట్ అయితే రైస్ అయితే తీసేసుకుందాము. కనబడు రైస్, వేడి వేడి carrot rasam. చూడండి, yummy yummy tasty tasty carrot rasam rice ready.
M B B
Photo తీయండి.
M
చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కమెంట్ అయితే పెట్టండి.